మందారంలో రక్తపోటుకి మందు. ఇది నిజంగా మంచి వార్తే. మనకి బాగా అందుబాటులో ఉండే వాటిలో ఔషధ గుణాలు ఉంటే మంచిదే కదా. ఇప్పటి వరకు మందార పూలు ఆకుల్లో కురులకు మేలు చేసే ఔషధ గుణాలు ఉన్నాయనే మనకు తెలుసు. కానీ మందార పూలల్లో అధిక రక్తపోటును తగ్గించే అద్భుత గుణాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు తేల్చారు. మందార పూలతో తయారైన టీని సేవిస్తే అధిక రక్తపోటు తగ్గుతుందని, అంతేకాకుండా దీంతో తొలి దశలో ఉన్న హైపర్ టెన్షన్ని పూర్తిగా తగ్గించవచ్చని కనుగొన్నారు. అమెరికాలోని హ్యూమన్ న్యూట్రిషన్ రీసెర్చ్ సెంటర్ వారు ఈ పరిశోధనను నిర్వహించారు. 30 నుండి 70 ఏళ్ల మధ్య వయసున్న వారిని 2 బృందాలుగా విడగొట్టి అందులో ఒక బృందానికి 6 వారాల పాటు రోజుకి 3 కప్పుల చొప్పున మందారపు టీని ఇచ్చారు. మరొక బృందానికి మందారపు రసం పేరుతోనే కృత్రిమ ద్రవాన్ని ఇచ్చారు. మందారపు టీని తీసుకున్న వారిలో సాధారణ రక్తపోటుతో పాటు అధిక రక్తపోటు కూడా తగ్గటం గమనించారు. అధిక రక్తపోటుకి ఇది విశేషంగా పనిచేయడం గుర్తించారు. మందార పూలలోని ఈ ఔషధ గుణాల పరిశోధన పూర్తిగా ఒక కొలిక్కి వస్తే త్వరలో మనకు మందార పూల టీ పొడులు అందుబాటులోకి రావచ్చన్నమాట.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.